కేసీఆర్ అని వచ్చేటప్పటికి ఐదుగురిని నమ్మే కంటే ఈ ఐదుగురిని సెటరేట్ చేయడం కంటే ఆయన పట్టుకుంటే పోలేదా అనుకుంది.
హ్మ్.
దాంతో కేసీఆర్ని పిలిచింది.
హ్మ్.
కేసీఆర్ భలే దొరికిందిరా లౌజు అనుకున్నాడు.
హ్మ్.
స్ట్రాటజిక్గా అమ్మ నువ్వు దేవతవు తల్లి, భారతమాత బొమ్మ తర్వాతన తెలంగాణలో నీ బొమ్మతోనే మేము రాష్ట్రం అంతా విగ్రహాలు పెడతాం, తెలంగాణ ఏర్పాటు చేస్తే నీకు 17 సీట్లు 17 వచ్చేస్తాయి, నా పార్టీ నీకు రాసి ఇచ్చేస్తాను, నీకెందుకమ్మా, నువ్వు తెలంగాణ మాతవి, శాశ్వతంగా మా ఫోటోల్లో నీ బొమ్మ పెడతాం అని చెప్పాడు.
హ్మ్. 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 అంతే. హ్మ్.
దాంతో ఆవిడకేంటి పాపం ఈ దేశంలో వచ్చి పెళ్ళైన దగ్గర నుంచి తిడుతున్నోళ్ళు ఎక్కువయ్యారు కానీ పొగుడుతున్నోళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది అంత పొగిడేటప్పుడు కేసీఆర్ పొగడితే ఎలా ప్రమాదం, ఆయన విపరీతంగా పొగిడేస్తాడు, అవతల సిగ్గుతో చచ్చిపోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఆ స్థాయిలో పొగిడేటప్పటికి ఆవిడ పడిపోయింది ఆ ఉచ్చులో.
హ్మ్. హ్మ్.
అందుకనినే అసలు ఆంధ్రావాడి మాట కూడా వినకుండా అడ్డగోలుగా విభజన చేసేసి, ఈ అడ్డగోలు విభజన తర్వాతన ఆవిడలోని ఇగో సెకండ్ కోణం ఏంటి, అయిపోయింది కదా పని, దిగ్విజయ్ నువ్వు చూసుకోవా అని చెప్పి దిగ్విజయ్ కేసీఆర్ని నేను ఇచ్చిన పార్టీ తెచ్చి తర్వాత రేపు చూసుకుందాంలే పో అన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సరే నువ్వు పో అని ఈయన వచ్చి పార్టీ నడుపుకున్నాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు అత్యవసర ఓట్లు వేశారు జనం.
హ్మ్. అదే. అవును. హ్మ్.
మీరు చూడండి ఆ టైంలో 2014ని సరిగ్గా ఎవడూ అనలైజ్ చేసి చావరు, కానీ తెలంగాణ వద్దన్నటువంటి సమైక్యం కావాలన్న సిపిఎంకి సీట్ వచ్చింది.
హ్మ్.